ఇది కూడా చాలా లైట్ వెయిట్ అండ్ చాలా బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ కూడా మంచి షైనింగ్ ఉంది. ఇదైతే మంచి షైనింగ్ ఉండే క్రేప్ అండి. సో దీనికి కూడా బ్రౌన్ కలర్ వర్క్ అనేది ఇచ్చారు. కింద మీరు చూసినట్లయితే చాలా బాగుంది బార్డర్. సో ఇది కూడా మంచి ఫ్లేర్ అయితే వచ్చింది. సో వైట్ మీద పర్పుల్ అండ్ వైట్, మనకి పింక్ కలర్, గ్రే కలర్ తోటి ఫ్లోరల్ ప్రింట్స్. సూపర్ ఉందండి డ్రెస్ అయితే. చూడండి, ప్యూర్ షిఫాన్ వస్తుంది కదా, దాని మీద ఇలా వచ్చింది. ఎల్బో స్లీవ్స్ ఇచ్చారు. వెనకాల మీకు pot neck with డోరీస్ అండ్ పైపింగ్ వస్తుంది. బ్యూటిఫుల్ కలర్ అండ్ డిజైన్ చాలా చాలా బాగుంది. కలర్ చూడండి, సూపర్ ఉంది. దీని మీద వచ్చేసి మనకి అంతా గులాబీ పూలండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. ఈ విధంగా Kanchi style borders, blue jute material మీద bandhani prints with yellow colour, చాలా బాగుందండి. సో ఇదైతే మనకి ఇంకా చాలా బాగుందండి. ఈ విధంగా మనకి ఫ్లేర్ స్టైల్ వచ్చింది. పైన కూడా మనకి మంచి క్వాలిటీ మెటీరియల్ తో కోట్ సపరేట్ గా ఇలా ఇచ్చారు. సో ఇది కూడా ఒక ఫ్యాన్సీ ఫ్రాక్ అండి, 3 to 4 years babies కి. చాలా మెత్తగా లైట్ వెయిట్ ఉండే ఫ్యాబ్రిక్ అనమాట. వీటితో డిజైనింగ్ కి కూడా బాగుంటది. శారీ లాగా కూడా వాడుకోవచ్చు. కట్టుకుంటే మనకి ఈ విధంగా వస్తుందండి. హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో మనం చూడబోతున్నామండి బ్యూటిఫుల్ లాంగ్ ఫ్రాక్ కలెక్షన్స్. మనకి ఆషాఢం ఆఫర్స్లో బెస్ట్ ప్రైజెస్లో ఇస్తున్నారు. ఈ వీడియోలో చూడబోయే ఫ్రాక్ కలెక్షన్స్ మనకి జస్ట్ 400 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి. సింగిల్ ఫ్రాక్ను కూడా మీరు ఎక్కడికైనా Worldwide Shippingలో తెప్పించుకోవచ్చు. ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్. Pls subscribe చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. Kushi Fashions ద్వారా అగైన్ మనం ఈ బ్యూటిఫుల్ శారీ కలెక్షన్స్ని చూస్తున్నామండి. సో ఈ Kushi Fashionsకి నేను ప్రీవియస్గా నెంబర్ ఆఫ్ వీడియోస్ ఇచ్చున్నాను. అండ్ ప్రీవియస్గా తను బొటిక్ రన్ చేశారు. ప్రజెంట్ అయితే ఇంట్లో నుంచే సేల్ చేస్తున్నారు. సో మనకి ఆషాఢం ఆఫర్స్ కింద మనకి మంచి డిస్కౌంట్లో ఇస్తున్నారండి. చాలా క్లియర్గా చూపించాను, ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు నచ్చిన డ్రెస్ని ఒక స్క్రీన్ షాట్ చేసేసుకొని ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్లో పెట్టేసి ప్రీపేమెంట్ చేసి తెప్పించుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. షిప్పింగ్ ఛార్జెస్ కూడా అడిషనల్గా ఉంటాయి. సో ఈ వీడియోలో 400 నుంచి కూడా మనకి ఫ్రీ సైజ్ ఉండే ఫ్రాక్స్ చూపించాము. జూట్ ఫ్యాబ్రిక్లో, మనకి షిఫాన్స్లో, జార్జెట్స్లో బ్యూటిఫుల్ వెస్ట్రన్ లాగా కనిపించే లాంగ్ ఫ్రాక్స్ చూపించామండి. వీటితో పాటు మంచి మంచి ఫ్యాన్సీ వెరైటీస్, శ్రావణ మాసంలో పూజలకు వేసుకోవడానికి కావాల్సిన బ్యూటిఫుల్ ఫ్రాక్స్ అండి. అన్నీ కూడా చాలా ట్రస్టబుల్ పర్సన్. మీకు ఏదైనా కావాలనుకుంటే హ్యాపీగా ఆన్లైన్లో ఆర్డర్ చేసేసుకోవచ్చు. సో మేము స్టిచ్ చేసిన ఫ్రాక్స్తో పాటు మీకు ఫ్యాబ్రిక్స్ కూడా చూపించామండి. సో ఆ ఫ్యాబ్రిక్స్లో కూడా మీరు సెలెక్ట్ చేసుకొని కావాలనుకుంటే పేమెంట్ చేస్తే మీకు స్టిచ్చింగ్ చేసి మీకు కావాల్సిన విధంగా పంపిస్తారు. దాని తర్వాత కొన్ని మేము కిడ్స్ వేర్ కొన్ని కలెక్షన్స్ చూపించాము. చాలా బాగున్నాయి శ్రావణ మాసం పిల్లలకి కొంచెం రిచ్గా వేసుకోవడానికి రీజనబుల్ ప్రైజెస్లో. వాటి తర్వాత కొన్ని brasso saris and huge varieties of cotton saris కూడా చూపించాము. మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. సో ఈ శారీస్ అవన్నీ కూడా ఎండ్ ఆఫ్ the వీడియోలో ఉంటాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్రై చేయండి. సో ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుందండి, తప్పకుండా లైక్ చేయండి. కలెక్షన్స్ చూస్తూ రిమైనింగ్ డీటెయిల్స్ మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. సో ఖుషి ఫ్యాషన్లో మనం లోయెస్ట్ ప్రైస్ నుంచి స్టార్ట్ చేద్దామండి. ఇది వచ్చేసి జస్ట్ 400 రూపీస్లో వస్తుంది.
ఇది మనకి ఫ్రీ సైజ్ వస్తుందండి. మంచి సిల్క్ మెటీరియల్ ఉంటుంది కదా, అలాంటి మెటీరియల్. ఇక్కడంతా లూప్స్ ఇచ్చారు. Yeah, raw silk material. Sleeves కూడా మనకి ఇక్కడ బార్డర్ ఇచ్చారు, ఇక్కడ కూడా ఫ్రిల్ ఇచ్చారండి. రెండు వైపులా ఇలా వచ్చింది. అండ్ కింద ఫ్యాబ్రిక్ కూడా మనకి విత్ మంచి బార్డర్ వచ్చిందనమాట. మంచి కలర్ కాంబినేషన్. జస్ట్ మీకు ఇది 400 రూపీస్ ప్రైస్ రేంజ్లో వస్తుందండి. సో మీకు ఇందులో కొన్ని కలర్స్ కూడా ఉన్నాయి. మీకు నచ్చిన డ్రెస్ని స్క్రీన్ షాట్ చేసేసుకోండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్లో పెట్టేసి మీరు ప్రీపేమెంట్ చేసి తెప్పించుకోవచ్చు. తినైతే చాలా ట్రస్టబుల్ అండి. మీరు ఏదైతే ఐటమ్ చూస్తారో అదే ఐటమ్ని తను మీకు షిప్ చేస్తారు. తన ఇంట్లో నుంచే సేల్ చేస్తున్నారండి. సో చాలా బాగుంది. జస్ట్ మనకి 400 రూపీస్ ప్రైస్ రేంజ్లో అండి. ఇప్పుడు వచ్చేసి మన లాంగ్ ఫ్రాక్స్. సో ఇవి వచ్చేసి మనకి వెస్ట్రన్ స్టైల్లో ఉంటాయి. ఇలాగా మనకి ఒక మంచి రఫల్ స్లీవ్ని ఇచ్చారండి. దీనికి కూడా వైరింగ్ అనేది పీకో చేసి పెట్టారు. అండ్ ఇలా వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా smooth and very light weight. చాలా పెద్ద ఫ్లేర్ వచ్చింది. మీరు చూసినట్లయితే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు లైనింగ్ కూడా ఉంటుందండి. సో ఈ విధంగా మంచి ఫ్లేరీ లైనింగే వాడారు. మీకు యోక్ పార్ట్ అంతా కూడా ప్యూర్ కాటన్ లైనింగ్ వాడతారు, ఖర్చు ఉంటుంది. సో మ్యామ్ ఇది ఎంత సైజ్ వరకు వస్తుంది ma'am? L to XXL size వరకు వస్తుంది. సో ఈ విధంగా మనకి మార్జిన్ ఉందండి రెండు వైపులా. So L to XXL size వరకు మీరు దీన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఎం, ఎస్ ఈ సైజులు కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. దీని price ma'am 1250 rupees price range, shipping charges additional. వెనకాల కూడా ఇలా కీ హోల్ తీసుకొని మళ్ళీ మనకి ఇక్కడ డోరీస్ ఇచ్చారు. సో చాలా డ్రెస్సులు ఉన్నాయండి. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ ఇచ్చేసేయండి, వెంట వెంటనే ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఇది కూడా చాలా లైట్ వెయిట్ అండ్ చాలా బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ కూడా మంచి షైనింగ్ ఉంది. సో యాక్చువల్ ప్రైస్ మనకి 1500 అయితే మనకి ఆషాఢం డిస్కౌంట్ 1250 రూపీస్లో ఇస్తున్నారు. చాలా పెద్ద ఫ్లేర్ వచ్చింది. ఈ విధంగా బ్యూటిఫుల్ కలర్ అండ్ డిజైన్ అండి. దీనికి కూడా ప్రతి ఒక్క డ్రెస్కి కూడా వెనకాల మీకు ఈ విధంగా నెక్ ప్యాటర్న్ అనేది ఉంటుంది. సో మీకు నచ్చిన డ్రెస్ని వెంట వెంటనే ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. సో ఇది కూడా మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్తో మనకి ఈ విధంగా ఒక బ్యూటిఫుల్ లాంగ్ ఫ్రాక్ అండి. చాలా పెద్ద ఫ్లేర్ ఉంది. ఈ విధంగా చాలా పెద్ద ఫ్లేర్ అండి. ఇటువైపున మనకి ఇంత గేర్ వస్తుంది. అండ్ అగైన్ ఇటువైపున కూడా మంచి గేర్ అనేది వస్తుంది. సో ఇది కూడా మనకి జస్ట్ 1250 రూపీస్ ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నారు. షిప్పింగ్ అడిషనల్గా పే చేసి మీరు వరల్డ్ వైడ్ ఎక్కడికైనా షిప్పింగ్ తెప్పించుకోవచ్చు. సో ఇది వచ్చేసి కొంచెం డిఫరెంట్ కలర్ అండి. మనకి దీని మీద కూడా మంచి బ్రౌన్ కలర్ షేడ్ ప్రింట్స్ అనేది ఉంది. దీనికైతే మనకి ఎల్బో స్లీవ్స్ ఇచ్చారండి. యాజ్ యూజువల్ బ్యాక్ నెక్ మనకి ఇలా పాట్ నెక్ తీసుకుని పైపింగ్ డోరీస్ వస్తాయి. చాలా మంచి కలర్ కాంబినేషన్. ఇది కూడా మీకు ఇప్పుడు ఆఫర్లో 1250 రూపీస్లో వస్తుంది. ఇదైతే మంచి షైనింగ్ ఉండే క్రేప్ అండి. సో దీనికి కూడా బ్రౌన్ కలర్ వర్క్ అనేది ఇచ్చారు. కింద మీరు చూసినట్లయితే చాలా బాగుంది బార్డర్. సో ఇది కూడా మంచి ఫ్లేర్ అయితే వచ్చింది. ఇక్కడ చూసినట్లయితే మనకి ఇలా ఫ్రిల్స్ ఫ్రిల్స్ పెట్టారండి, బాగుంది. వెనకాల కూడా మనకి ఇలా రౌండ్ నెక్ ఇచ్చేసి ఒక పాట్ నెక్ ఇచ్చేసి నీట్గా డోరీస్ పెట్టారు. దీనికి కూడా మనకి ఎల్బో స్లీవ్స్ ఇచ్చారండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. 1250 రూపీస్ ప్రైస్ రేంజ్లో ఇస్తున్నారు. అండ్ ఇది కూడా మనకి జార్జెట్ షిఫాన్ అంటారు కదా, అలాంటి ఒక మెటీరియల్ బిగ్ ఫ్లేర్ తోటి వస్తుంది. ఈ విధంగా మంచి బర్డ్ డిజైన్ తీసుకున్నారు.
ఎల్బో స్లీవ్స్, వెనకాల మీకు కట్ వర్క్, ఇది మనకి పాట్ నెక్ వస్తుంది. 1250 రూపీస్ అండి. సో వైట్ మీద పర్పుల్ అండ్ వైట్, మనకి పింక్ కలర్, గ్రే కలర్ తోటి ఫ్లోరల్ ప్రింట్స్. సూపర్ ఉందండి డ్రెస్ అయితే. చూడండి ఎంత ఇక్కడ వచ్చేసి ఫ్రిల్స్ లాగా లేకుండా మనకి బొటిక్ స్టైల్ అనార్కలి ఉంటుంది కదా, లాంగ్ ఫ్రాక్, అలా తీసుకున్నారు. చాలా పెద్ద ఫ్లేర్ అండి డ్రెస్ కి, చాలా అందంగా ఉంది కలర్ కూడా. అండ్ ఇది వచ్చేసి ఈ విధంగా బిగ్ రఫల్ స్లీవ్స్ తీసుకున్నారు. సో ఇవన్నీ 1250 రూపీస్ ప్రైస్ రేంజ్ లోనే వస్తున్నాయండి మీకు ఇప్పుడు. సో 1500 రూపీస్ అన్నీ కూడా 1200, 1250 రూపీస్ ప్రైస్ రేంజ్లో ఇస్తున్నారు. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ ఇచ్చేసేయచ్చు. మ్యామ్, మీరు వాట్సాప్ గ్రూప్ కూడా ఇస్తారా? గ్రూప్ లింక్ ఇస్తారు, గ్రూప్లో కూడా జాయిన్ అవ్వచ్చు అండి. ఇది కూడా బ్యూటిఫుల్ కలర్, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ మనకి. ఇదైతే మరి యాంకిల్ లెంత్ వరకు వస్తుందండి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అండ్ డిజైన్. సో ప్రతి ఒక్క దానికి కూడా మనకి వెనకాల పాట్ నెక్ వస్తుంది, 5 ఫీట్ వస్తుంది. ఓకే, సో కలర్స్ అన్ని చాలా బాగున్నాయి. అండ్ ఇది కూడా మనకి ఈ విధంగా మంచి రఫల్ స్లీవ్స్ అండి, మంచి లైట్ షేడ్, చాలా అందంగా ఉంది, చాలా డీసెంట్గా ఉందండి. జస్ట్ 1250 రూపీస్ ప్రైస్ రేంజ్లో అప్ టు XXL వరకు మీకు అడ్జస్టబుల్ ఫ్రాక్ అండి. అండ్ ఇది వచ్చేసి మనకి వైట్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో బ్యూటిఫుల్గా వచ్చింది. ఇది కూడా మీకు జస్ట్ 1250 రూపీస్ ప్రైస్ రేంజ్లో. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా పే చేసి ఎక్కడికైనా తెప్పించుకోవచ్చు. ఇదంతా కూడా పైపింగ్ ఇచ్చారు. సో వెనకాల మనకి ఇది ఉంది కదా, ఇక్కడ కూడా పైపింగ్ ఇచ్చారండి పాట్ కి, పాట్ నెక్ కి. సో ఇది ఇందాక ఇంకో కలర్ లో చూసాం కదండి, ఇది వచ్చేసి మంచి క్రీమీ కలర్ మీద డిజైన్, బిగ్ రఫల్ స్లీవ్స్ ఇచ్చారు. ఇవన్నీ కూడా 1250 రూపీస్ రేంజ్ లోనే వస్తున్నాయండి. సో బిగ్ బాందిని ప్రింట్స్ మనకి హల్దీ ఫంక్షన్స్ కి వేసుకోవడానికి కూడా సింపుల్ గా చాలా బాగుంటది. 1250 రూపీస్లో లైక్ ఇదంతా కూడా మంచి షిఫాన్, జార్జెట్ షిఫాన్ ఫ్యాబ్రిక్. ప్రతిదీ కూడా మంచి ఫ్లేరీగానే వస్తుందండి. ఇలా చూడొచ్చు, ఈ విధంగా పీకో చేసి పెట్టేసి ఉంటారు. బ్యూటిఫుల్ కలర్ అండ్ డిజైన్ అండి. జస్ట్ మీకు 1250 రూపీస్ రేంజ్ లో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కొంచెం మనకి పోల్కా డాట్స్ అండి, షిఫాన్ ఫ్యాబ్రిక్ మీద, ప్యూర్ షిఫాన్ వస్తుంది కదా, దాని మీద ఇలా వచ్చింది. ఎల్బో స్లీవ్స్ ఇచ్చారు. వెనకాల మీకు pot neck with డోరీస్ అండ్ పైపింగ్ వస్తుంది. బ్యూటిఫుల్ కలర్ అండ్ డిజైన్, ఫొటోస్కి బాగా వస్తాయండి ఇవన్నీ కూడా. సో ఇది కూడా మంచి బ్యూటిఫుల్ 3D prints అని చెప్పొచ్చండి. ఫ్లోరల్లో డిజిటల్ ఫ్లోరల్ ప్రింట్స్ ఉంటాయి కదా, ఆ విధంగా బ్యూటిఫుల్ కలర్, సింపుల్గా క్యూట్గా ఉంటుంది. ఇవన్నీ కూడా 1250 రూపీస్ అండి. సో ఇది ఇంకొక బ్యూటిఫుల్ కలర్, లైట్ పిస్తా గ్రీన్ మీద మనకి హెవీ ఫ్లోరల్ ప్రింట్స్ తోటి వచ్చింది. దీనికి వచ్చేసి మనకి ఈ విధంగా బిగ్ రఫల్ స్లీవ్స్ ఇచ్చారండి. చాలా పెద్ద రఫల్ స్లీవ్స్ ఇచ్చారు. జస్ట్ 1250. మీకు ఎక్కడికైనా షిఫ్ట్ చేస్తారండి. సో ఈ ప్యాటర్న్ లో మనకి ఇంకొక కలర్ ఉంది. స్లీవ్స్కి వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్ గా తీసుకున్నారు, పైపింగ్ ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి పోల్కా డాట్స్, మనం ఇందాక బ్లూ లో చూసాం కదా, అందులోనే ఇది బ్లాక్ కలర్ అండి. బ్లాక్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్ లో సింపుల్ గా ఎలిగెంట్ గా ఉంటుంది. సో ఇలా మనం ఏదైనా ఒక సిల్వర్ హిప్ బెల్ట్ పెట్టుకున్నా దీనికి అందంగా ఉంటుందండి. అదే ప్యాటర్న్ లో మనకి ఎల్లో కలర్ మీద వైట్ పోల్కా డాట్స్. సో మీకు నచ్చిన డ్రెస్ ని స్క్రీన్ షాట్ చేసుకుని ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నంబర్లో పెట్టేసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ డ్రెస్ కూడా సూపర్ ఉందండి, చాలా చాలా బాగుంది. కలర్ చూడండి, సూపర్ ఉంది. దీని మీద వచ్చేసి మనకి అంతా గులాబీ పూలండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, స్మూత్ గా ఉంది, షైనింగ్ గా ఉంది, లైట్ వెయిట్ ఉంది, డిజైన్ కలర్ అన్ని కూడా చాలా బాగా వచ్చాయి. సో ఇది కూడా మీకు జస్ట్ 1250 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇది ఇందాక మనం బ్లాక్ అండ్ అదర్ కలర్స్ చూసాం కదా, బ్లూ, దాంట్లోనే రాణి పింక్ మీద వైట్ డాట్స్ అండి. ఇది కూడా మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ మీదే చాలా అందంగా ఉంది, సింపుల్ గా ఎలిగెంట్ గా ఉందండి. సో ఇది కూడా మీకు ఎల్బో స్లీవ్స్ ఇచ్చారు, పైపింగ్ చేశారు. కలర్ కాంబినేషన్ బాగుందండి సింపుల్ గా. సో ఇది వచ్చేసి మనకి ఇది షైనీ ఫ్యాబ్రిక్, లైట్ వెయిట్ వస్తుంది. శారీ అంతా కూడా మనకి ఈ విధంగా డిజిటల్ ప్రింట్స్ వస్తుందండి. సో ఈ విధంగా ప్రతి ఒక్క డ్రెస్ కి కూడా మనకి వెనకాల పాట్ నెక్ ఇచ్చేసి డోరీస్ ఇస్తారు, పైపింగ్ ఉంటుంది ఫ్యాబ్రిక్ మీద ఉండే మ్యాచింగ్ కలర్ తోటి. సో ఇవన్నీ కూడా 1250 రూపీసే. ఈ ప్రింట్ కూడా చాలా బాగుందండి. గ్రే మీద మనకి ఎల్లో అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో ఇలా బిగ్ ఫ్లేర్ తోటి వచ్చింది. మ్యాంగో డిజైన్, సింపుల్ గా క్యూట్ గా ఉంటుంది ఈ డ్రెస్ కూడా. 1250, 1700 రూపీస్ది మీరు 1600కి ఇస్తున్నారు ఇప్పుడు. సో ఇది వచ్చేసి ఇది కూడా లైట్ వెయిట్ వస్తుంది. ఫొటోస్లో చాలా బాగా వస్తుందండి. Beautiful colour combination. So ఇది కూడా మనకి అప్ టు XXL size వరకు అడ్జస్టబుల్ ఉంటుంది. సో రెడీ టు వేర్ వచ్చేసి ఎల్ సైజ్లో ఉంటుంది. మీరు XL and XXLకి అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా 1600. సో ఓకే, సో మీకు ఇలాగా కొంచెం బిగ్ బార్డర్స్ వచ్చేయండి 1600 రూపీస్ ప్రైస్ రేంజ్లో ఈ విధంగా. వీటికి కూడా XL to XXL. Okay, so ఇది వచ్చేసి ఇలాగా అండి. పాట్ నెక్ స్టిచ్చింగ్ నీట్గా ఉంది, ఖర్చు ఉంటుందండి లోపల. XL to XXL సైజ్లో ఉంటుంది. రెడీ టు వేర్ XLలో ఉంటుంది. ఓకే, 1600 రూపీస్. సో ఇది వచ్చేసి మనకి మంచి జూట్ మెటీరియల్ అండి. ఈ విధంగా బిగ్ బార్డర్స్ వచ్చాయి. ఈ విధంగా Kanchi style borders, blue jute material మీద bandhani prints with yellow colour, చాలా బాగుందండి. ఇవి కూడా మనకి జస్ట్ 1600 రూపీస్ ప్రైస్ రేంజ్లో. అండ్ ఇది వచ్చేసి మనకి లెనిన్ స్టైల్ ఫ్యాబ్రిక్ వస్తుంది. బాగా హిట్ అయినటువంటి డిజైనర్ అనుకోవచ్చు. ఇది వచ్చేసి ముగ్గు డిజైన్స్ ఉంటాయండి దీని మీద. దీని ప్రైస్ మా 1500. సో ఇది వచ్చేసి మనకి 1500 రూపీస్ ప్రైస్ రేంజ్లో. ఇందులో అదర్ కలర్స్ కూడా ఉన్నాయండి. ఒక మంచి ఎథ్నిక్ లుక్ ఇస్తుంది. సో ఇది ఫ్యాబ్రిక్ కూడా కొంచెం షైనింగ్ ఉందండి. మీరు చూసినట్లయితే ఫ్లేర్ ఉంది ఖచ్చితంగా. కింద కూడా మనకి గోల్డెన్ బార్డర్ ఇచ్చారు. సో ఇది కూడా మనకి జస్ట్ 1500 రూపీస్ లో ఉంది. ఇందులో మీకు అదర్ కలర్స్ కూడా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ ని మీరు క్లోజర్ లుక్ లో చూస్తే మంచి షైనింగ్ ఉందండి మెటీరియల్ కి. కింద కూడా గోల్డెన్ జరీ కడీజ్ బార్డర్ లాగా ఇచ్చారు. బోట్ నెక్ తీసుకున్నారు ఈ విధంగా. సో ఇది వచ్చేసి షైనింగ్ మెటీరియలే. సో దీని ప్రైస్ మా 1600 రూపీస్. ఇది వచ్చేసి మనకి టై అండ్ డై స్టైల్ ఫ్యాబ్రిక్ అండి. లైట్ వెయిట్ ఉంది, మనకి షైనీ లైన్స్ కూడా వచ్చాయి. సో ఇది ఇందాక చూసాం కదా ముగ్గు డిజైన్లోనే, అందులోనే మంచి వైన్ కలర్ బాగుంది కలర్ కూడా అండి. ఇది వచ్చేసి జూట్ ఫ్యాబ్రిక్. ఇది ప్రైస్ 16 అమ్మా. సో 1600 రూపీస్. మంచి క్వాలిటీ ఉన్న ఫ్యాబ్రిక్ అండి. సో ఈ విధంగా చాలా పెద్ద ఫ్లేర్ తోటి వచ్చింది. మనకి బిగ్ కంచి బార్డర్ కూడా ఇచ్చారు. ఇలా వస్తుంది, చాలా బాగుంది. సో ఇవన్నీ కూడా 1600 రూపీస్ రేంజ్ అండి. ఈ జూట్ ఫ్యాబ్రిక్తో ఉన్నవన్నీ కూడా ఫ్లేర్ చాలా పెద్దగా ఉంది. ఈ కలర్ మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్. మనం 2000కి అమ్మాము. ఇప్పుడు ఆషాఢం సందర్భంగా మనకి 1600లో పెట్టారు. మంచి కలరేనండి. ఇందులో కూడా ఫ్యాబ్రిక్ మీరు ముట్టుకుంటే కూడా మీకు అర్థం అవుతుంది. సో దీనికి ఏదైనా మంచి హిప్ బెల్ట్ కానీ లేదంటే దుపట్టా సెట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. జస్ట్ 1600 రూపీస్ ప్రైస్ రేంజ్లో విత్ బిగ్ ఫ్లేర్. అండ్ ఇందులోనే ఇంకొక కలర్ అండి. ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది విత్ బ్లూ కలర్ కాంబినేషన్ ఈ విధంగా వస్తుంది. సో ఇది వచ్చేసి మనకి గ్రీన్ లో చాలా అందంగా ఉందండి. లెహరియా లైన్స్ 1250 రూపీసే. సింపుల్ గా క్యూట్ గా ఉంది, చాలా బాగుంది. లైట్ వెయిట్ ఉందండి. అండ్ ఇది వచ్చేసి ఫ్లోరల్ లోని ఇందాక చూసాం కదా, మంచి షిఫాన్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. దీని ప్రైస్ మా 1250 రూపీస్. ఫ్లేర్ ఉందండి, జస్ట్ మీకు ఇది 1250 రూపీసే. చాలా బాగుంది. వీడియో కాల్ కుదిరినప్పుడు తను వీడియో కాల్లో కూడా చూపిస్తారు మీకు. సో నచ్చిందైతే వెంటనే ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఇవన్నీ మళ్ళీ రీస్టాక్ అవ్వడాలు అవన్నీ చాలా తక్కువ ఉంటుందండి. అండ్ ఇది ఇంకొక మెటీరియల్. సో దీని ప్రైస్ మ్యామ్ 1600 రూపీస్. కొత్తగా వచ్చిన డిజైన్ అని చెప్పొచ్చండి. సో ఇది ఇందాక చూసిన జూట్లోనే ఇది ఇంకొక కలర్ అండి, ఆరెంజ్ విత్ గ్రీన్ కలర్. ఇదైతే క్వాలిటీ చాలా బాగుంది అండ్ చాలా పెద్ద ఫ్లేర్ కూడా ఉందండి. ఈ విధంగా 1600 రూపీస్ రేంజ్ లో ఇందాక చూసిన వాటిల్లో ఇంకొక కలర్. దీని ప్రైస్ ఎంత మ్యామ్? 1600 రూపీస్. ఓకే. అండ్ ఇది కూడా మనకి జూట్ మెటీరియల్, చాలా పెద్ద ఫ్లేర్ తోటి ఉంటుందండి. Beautiful colour, red with green colour combination. So మీకు నచ్చిన డ్రెస్ని స్క్రీన్ షాట్లో ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇదైతే 1000 రూపీస్. మంచి హెవీ బనారసి స్టైల్ డ్రెస్ అండి. ఇలా విత్ స్లీవ్స్, ఎల్బో స్లీవ్స్ వచ్చాయి. 1000 రూపీస్లో ఉంది ఇది. సో ఈ డ్రెస్ కూడా మనకి జస్ట్ 1000 రూపీస్ ప్రైస్ రేంజ్లో వస్తుందండి. ఇలా ఉంది. దీనికి కూడా మంచి డీప్ పాట్ నెక్ ఇచ్చారు. Light weight fabric, just at 1000 rupees. So కొన్ని కిడ్స్ వేర్ కలెక్షన్స్ ఉన్నాయి, అలాగే ఇంకొన్ని ఫ్రాక్స్ ఉన్నాయి, కొన్ని ఫ్యాబ్రిక్స్ ఉన్నాయండి. అవి మీకు చూపిస్తాము. అందులో కూడా మీకు నచ్చిన సైజులో మీరు స్టిచ్ చేయించుకోవచ్చు. సో ఇక్కడ ప్రజెంట్ అవైలబుల్గా ఉన్న కొన్ని కిడ్స్ వేర్ చూద్దామండి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి కిడ్స్ వేర్ కూడా. మంచి రాబోతున్న శ్రావణ మాసంలో పిల్లలకి చాలా బాగా యూజ్ అయ్యే కలెక్షన్స్. సో ఇది ఎన్ని ఇయర్స్ పాపకు వస్తుంది మ్యామ్? 2 ఇయర్స్ బేబీకి. Price ma'am 600 rupees. Okay, బాగుంది. మీకు 2 ఇయర్స్ బేబీకి 600 రూపీస్లో మంచి పట్టు స్టైల్ వచ్చిందండి. ఇలాగా ఇలా డోరీస్ కూడా ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి ఎన్ని ఇయర్స్ బేబీకి ma'am? Price ma'am 500 rupees. Okay. So ఇది కూడా మనకి 2 to 4 years లోపల వస్తుంది. ఇది కూడా మనకి 600 రూపీస్ ప్రైస్ రేంజ్లో మంచి ఫ్యాన్సీ డ్రెస్ అండి. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా పే చేసి మీరు ఎక్కడికైనా తీసుకోవచ్చు. 600-700. ఓకే. సో ఇదైతే మనకి ఇంకా చాలా బాగుందండి. ఈ విధంగా మనకి ఫ్లేర్ స్టైల్ వచ్చింది, కలీ స్టైల్ తీసుకున్నారు. లోపల కూడా మంచి లైనింగ్స్ ఇచ్చారు, చాలా లేయర్స్. పైన కూడా మనకి మంచి క్వాలిటీ మెటీరియల్ తో కోట్ సపరేట్ గా ఇలా ఇచ్చారు. సో ఇది ఏ సైజ్ పిల్లలకి వస్తుంది మ్యామ్? సో దీని ప్రైస్ 700 రూపీస్ అండి. విత్ కోట్ వస్తుంది. మంచి కలర్, చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి మీకు 600 రూపీస్, 500 to 600 rupees రేంజ్లో వస్తుంది. అండ్ ఇది మనం ఇందాక చూసాం కదా, ఇంకొంచెం పెద్ద పిల్లలకి వస్తుంది ఇదైతే. సో ఇది కూడా ఒక ఫ్యాన్సీ ఫ్రాక్ అండి, 3 to 4 years బేబీస్కి. Price ma'am 700 rupees. Okay. So ఇందాక చూసారు కదా, అందులోనే ఇది ఒక సైజ్ అండి. అండ్ ఇది వచ్చేసి సింపుల్ ఫ్రాక్, నెట్టెడ్ ఫ్రాక్ వచ్చింది, విత్ కోట్ వచ్చిందండి. ఇది మనకి ఇలాగా కోట్ కూడా వచ్చింది. దీని price ma'am 600 rupees. Okay. So ఇది కూడా నెట్టెడ్ ఫ్రాక్ అండి. ఇలాగా విత్ స్లీవ్స్, మనకి పెద్ద రఫల్ స్లీవ్స్ ఇచ్చారు. పర్ల్ వర్క్ వచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంది. 750. ఏ ఏజ్ పిల్లలకి వస్తుంది మ్యామ్? 5 to 6, 750 rupees. Quality బాగుందండి, మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్. సో అందులోనే ఇది ఇంకొక కలరు. అండ్ మనకి ఇది రెడ్ కలర్. ఇదైతే 8 ఇయర్స్ పాపకు కూడా వచ్చింది అనుకుంటా మ్యామ్.
జస్ట్ 700 రూపీస్లో, 750 రూపీస్లో ఉంది. ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్స్ అండి. మీకు ఇప్పుడు చూసారు కదా ఫ్రాక్స్, ఆ విధంగా చేయించుకోవచ్చు. ఇప్పుడు ట్రెండింగ్ పెన్ కలంకారీ స్టైల్ ప్రింట్స్ తోటి వచ్చిన ఇవి మీరు ఫ్యాబ్రిక్ సెలెక్ట్ చేసుకుని మీకు కావాల్సిన సైజులో స్టిచ్ చేయించుకోవచ్చు. 1750 రూపీస్ అండి. సో ఇక్కడ నేను ఫ్యాబ్రిక్స్ని మీకు చూపిస్తున్నాను. మీకు కావాల్సింది సెలెక్ట్ చేసుకొని తనకు స్క్రీన్ షాట్ పెట్టి మీకు ఏ సైజ్ ఫ్రాక్ కావాలో చెబితే ఆ సైజులో తను స్టిచ్ చేయించి మీకు డిస్పాచ్ చేస్తారు. సో ఇవన్నీ కూడా మనకి 1750 రూపీస్లో వస్తాయండి. ఆఫ్టర్ స్టిచ్చింగ్ కంప్లీట్గా స్టిచ్ చేసి మీకు రెడీ టు వేర్ డ్రెస్ లాగా చేసి పంపిస్తే మీకు 1750 రూపీస్ ప్రైస్ రేంజ్ ఉంటుంది. సో దాంతో మీరు ఏదైనా హాఫ్ సారీ లాగా చేయించుకోవచ్చు, లేదంటే డ్రెస్ లాగా కూడా చేయించుకోవచ్చు. సో వీటిలో ఇప్పుడు ఫ్యాబ్రిక్స్ అవైలబుల్గా ఉన్న ఫ్యాబ్రిక్స్ని చూపిస్తున్నాను. మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ ఇవ్వండి, మీరు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. సో ఈ విధంగా మల్టిపుల్ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో మీకైతే చాలా ట్రస్టబుల్. మీరు పే చేసి ఒక వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది కదా స్టిచ్చింగ్ చేయడానికి, ఆ టైం వరకు వెయిట్ చేస్తే మీకు స్టిచ్చింగ్ రెడీ చేయించేసి తను మీకు డిస్పాచ్ చేస్తారు. ఇది కూడా ఒక కలర్ ఉందండి. వచ్చేసి మనకి బ్రాసో శారీస్ అండి, 700 రూపీస్. వీటి కలర్స్ అయితే ఉన్నాయి. చాలా మెత్తగా లైట్ వెయిట్ ఉండే ఫ్యాబ్రిక్ అనమాట. వీటితో డిజైనింగ్కి కూడా బాగుంటుంది, శారీ లాగా కూడా వాడుకోవచ్చు. కట్టుకుంటే మనకి ఈ విధంగా వస్తుందండి. వీటిల్లో కూడా మీకు కలర్స్ ఉన్నాయి. అండ్ ఇవే కాకుండా తన దగ్గర మంచి కాటన్ శారీస్ ఉన్నాయండి. యా, ఇది కూడా బ్రాసో శారీనే. మ్యామ్, కాటన్ చీరలు ఎలా ప్రైస్ ఉంది మ్యామ్? 650 రూపీసా? సో ఈ మంచి క్వాలిటీతో ఉన్నాయి.
చాలా క్వాలిటీ
650 విత్ బ్లౌజ్ వస్తుంది. సో వీటిల్లో మనకి కాటన్లో చాలా కలర్స్ ఉన్నాయండి 650 రేంజ్లోనే. ఇవి మ్యామ్, ఇవి కూడా అంతేనా రేటు?
కలంకారీ.
ఓకే, కలంకారీ, ఇవైతే షిబోరి అండ్ అన్ని ట్రెండింగ్ ప్రింట్స్ తోటి ప్యూర్ కాటన్ చీరలు చాలానే ఉన్నాయండి. సో చూడండి, మీకు కావాల్సింది ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. అండ్ ఇవన్నీ కూడా తను ఆన్లైన్ ద్వారా సేల్ చేస్తున్నారండి, ఆఫ్లైన్ అయితే లేదు, తన ఇంట్లో నుంచే సేల్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా 650 రూపీస్. అన్నిటికీ షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ అండి. Pure cotton varieties. తనకి టైం ఉంటే కనుక మీకు వీడియో కాల్ కానీ ఏదైనా అరేంజ్ చేయగలుగుతారండి. ఓకే, సో ఇవన్నీ కూడా మనకి జస్ట్ 650 రూపీస్లో మంచి క్వాలిటీవే, మంచి బ్రాండెడ్వే వస్తాయండి. బోల్డ్ వెరైటీస్. సో మీరు ఫ్యాబ్రిక్ కూడా చూపించాం కదా, ఆ ఫ్యాబ్రిక్లో సెలెక్ట్ చేసుకున్నా కూడా మీకు లైక్ స్టిచ్చింగ్ చేసి పంపిస్తారు. సో ఇవన్నీ కూడా 650 రూపీస్లో ఉన్నటువంటి కాటన్ చీరలే. క్లియర్గా చూడండి అండ్ మీకు నచ్చిన దాన్ని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. మీషోలోనే 750 ఉన్నాయంటే బయట ఇంకా చాలా ఎక్కువ ఉంటాయండి. సో మంచి ప్యూర్ క్వాలిటీ ఉండే కాటన్ చీరలు. Thank you so much for watching and happy shopping friends.